Hi friends, welcome to my channel. Rentachintala గ్రామంలో జరగనున్న సీనియర్స్ విభాగానికి వచ్చిన జత AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు. 176వ కానుకమాత తిరునాళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలు నిర్వహించడం అయితే జరిగింది. పల్నాడు జిల్లాలో చాలా ప్రసిద్ధిగాంచిన పందెం రెంటచింతల కానుకమాత తిరునాళ మహోత్సవం సందర్భంగా నిర్వహించడం అయితే జరిగింది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు.